Hi friends, welcome to our channel. తల్లికి వందనం సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో అయితే కంపల్సరీగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఒకరికే డబ్బులు అనేది ఇస్తారా, మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు అనేది ఇస్తారా అనేది అయితే కూడా అడుగుతున్నారు. సో మరి దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, మరి దీనికి సంబంధించిన జీవోలో ఏం రాశారు, తగిన వివరాలు ఏంటి అనేది పూర్తిగా వివరాలు అయితే తెలుసుకుందాము. కంపల్సరిగా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపం అయితే రావడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. thalliki vandanam అనే పథకం ద్వారా ప్రతి ఒక్కరికి విద్యార్థులకు అంటే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థులకు పదహైదు వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే మనకు కూటమి ప్రభుత్వం అయితే మనకు అనౌన్స్మెంట్ చేసింది కదా ఎలక్షన్స్ కి సంబంధించిన దానికన్నా ముందు. సో మరి ఇప్పుడైతే ఈ యొక్క పథకానికి సంబంధించి జీవో అయితే నిన్నటి రోజున అయితే కూడా విడుదల చేశారండి. ఈ యొక్క జీవోలో చూసుకున్నట్టయితే ప్రతి తల్లికి ఇస్తారా లేదా అని చాలా మంది అయితే అడుగుతున్నారు కదా. మరి అంటే ప్రతి విద్యార్థికి సంబంధించి అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమౌంట్ అనేది ఇస్తారా లేదా అనేది అయితే అడుగుతున్నారు. సో కంపల్సరీగా అమౌంట్ అయితే ఇస్తారండి. అంటే ఒక మదరు అంటే ఫాదర్ ఉంటే ఉండి వారికి ముగ్గురు కానీ ఇద్దరు కానీ లేదా ఒక్కరు కానీ ఉంటే కనుక వారికి కూడా ఎంతమంది ఉన్న పిల్లలకి సంబంధించి కూడా అమౌంట్ అయితే వేస్తారండి. అంటే ఒకరు ఉంటే పదహైదు వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై వేలు, నలభై ఐదు వేలు అండి. ఈ విధంగా అమౌంట్ అయితే వేస్తారండి. సో మనకు కూటమి ప్రభుత్వం అయితే చెప్పారు కదండి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమౌంట్ అయితే వేస్తామని. సో ఇదండి మనకు జీవోలో వచ్చిన అప్డేట్ ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే ఎవరెవరికి వేస్తారని చూసుకున్నట్టయితే గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించి వేస్తారా, లేకపోతే ప్రైవేట్ స్కూల్స్కి సంబంధించి వారు వెళ్ళే వారికి వేస్తారా, లేకపోతే ఇద్దరికి వెళ్ళే వారికి వేస్తారా అని అయితే అడుగుతున్నారు. సో గవర్నమెంట్ అంటే ఏ ఎక్కడ అంటే ఎవరి అయినా కానీ అంటే ఎక్కడ చదువుకున్నప్పటికీ కూడా మనకు ఏపీలో మాత్రమే అండి, ఇది కూడా వేరే ప్రాంతంలో చదివే వారికైతే ఇవ్వరండి. ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఏపీ డిస్టిక్లో మాత్రమే చదువుకో చదువుకోవాలండి. సో వేరే అంటే వేరే మన తెలంగాణ కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఇలా వేరే ప్రాంతాల్లో వెళ్ళి చదువుకుంటున్నారు కదా, వారికైతే వర్తించదని అయితే కూడా చెప్పడం జరిగింది. అంటే ఇది ఈ పథకం అనేది లాస్ట్ ప్రభుత్వమే అమలు చేసింది, కానీ చాలా మందికి అయితే తెలియదు కాబట్టి కొద్ది మందికి అయితే అంటే ఎలిజిబుల్ ఉంటారు, ఇంకొద్ది మంది ఇన్ఎలిజిబుల్ ఉంటారు కాబట్టి. సో ఇప్పుడైతే మనకు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికీ ముగ్గురు ఉన్న ఇద్దరున్న అందరికి వేస్తామని అయితే చెప్పారు కాబట్టి కొద్దిగా అంటే మీకు ఈ యొక్క ప్రాసెస్కి సంబంధించి అయితే కూడా డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. సో ఏపీలో చదువుకుంటున్న వారు మాత్రమే వేస్తారండి. అదేవిధంగా ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఎవరైతే చదువుకుంటుంటారో వారందరికైతే ఒక పదహైదు వేల రూపాయలు అయితే వర్తిస్తుందని అయితే చెప్పడం జరిగిందండి. మరి దీనికి సంబంధించిన తగిన డాక్యుమెంట్స్ ఏంటని తెలుసుకున్నట్టయితే బీపీఎల్ కార్డ్ అయితే ఉండాలంటే అంటే బిలో పావర్టీ లైన్ ఎవరైతే దిగువ ప్ర దిగువ దిగువ దానికి అయితే ఉంటారు కదా, అంటే ఏమీ లేని పరిస్థితులు అయితే వారైతే ఎటువంటి అంటే ఇన్కమ్ రాని వారికి అయితే ఈ యొక్క కార్డు అనేది వర్తిస్తుంది కదా. అంటే సింపుల్గా చెప్పాలంటే రేషన్ కార్డు అండి. ఈ యొక్క రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందని అయితే చెప్పడం జరిగిందని. అదేవిధంగా మనకు విద్యార్థికి విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్టయితే స్కూల్లో సంబంధించి చూసుకున్నట్టయితే కంపల్సరిగా స్కూల్ అటెండెన్స్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అయితే ఉండాలండి. మరి ఈ పథకం సంబంధించి ఇంకా మనకు స్టార్ట్ చేయలేదు కాబట్టి, అంటే జీవో రిలీజ్ చేశారు కాబట్టి మనకు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారనేది అయితే ఇంకా కొంచెం అప్డేట్లో ఉందండి. మనకు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారంటే యథావిధిగా మనకు చూసుకున్నట్టయితే జీవో అనేది తొమ్మిదో తారీఖు అయితే రిలీజ్ చేశారు కాబట్టి తొమ్మిదో తారీఖు నుంచే మనకు అంటే అటెండెన్స్ అనేది అయితే కౌంట్ చేసి దానికి సంబంధించిన డేటా అనేది అయితే తీస్తారు కాబట్టి మనకు జ యథావిధిగా చెప్ప ఇంకా క్లియర్గా చెప్పాలంటే జూలై నుంచే అటెండెన్స్ అనేది అయితే కూడా డేటా అనేది అయితే గ్యాదర్ చేస్తారండి. జూలై నుంచి నెక్స్ట్ మార్చ్ వరకు, అంటే మార్చ్ వరకు కా అవ్వచ్చు, లేకపోతే అమౌంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది కూడా ఇంకా క్లారిటీగా చెప్పలేదు కాబట్టి మేబీ మనకు జనవరి వరకు అయితే క్యాలిక్యులేషన్ అయితే చేస్తారండి. గత ప్రభుత్వం కూడా జనవరి వరకు క్యాలిక్యులేషన్ చేసి ఇచ్చారు కాబట్టి ఈ ప్రభుత్వం కూడా మనకు జూలై నుండి డిసెంబర్ వరకు ఎవరైతే విద్యార్థులు విద్యార్థినులు ఉంటారో వారికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే కనుక వారికైతే ఆ యొక్క పథకం అనేది వర్తిస్తుందని అయితే చెప్పడం జరిగింది. ఇక చూసుకున్నట్టయితే ఎప్పటి నుంచి లాంచ్ అవుతుందో అప్పటి వరకు అయితే మనకు ఈ యొక్క అటెండెన్స్ అయితే యాడ్ అవుతుందని అయితే కూడా క్యాలిక్యులేషన్ చేస్తారని అయితే కూడా చెప్పడం జరిగింది. సో మనకు తల్లికి విద్యార్థి విద్యార్థులకు కంపల్సరీ ఆధార్ కార్డు అయితే ఉండాలండి. ఆ ఈ యొక్క ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉన్న వారికి ఈ యొక్క పథకం వర్తింపజేస్తామని అయితే కూడా చెప్పడం జరిగిందండి. ఇక మనకు తల్లి లేని వారు లేదా తల్లి తల్లి మనకు తల్లి లేని వారికి అయితే తండ్రికి అయితే అప్లై చేసుకోవచ్చు, లేదా తల్లి తండ్రి ఇద్దరు లేని వారు గార్డియన్ కింద అయితే కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అండి. ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే కనుక గార్డియన్స్ ప్రతి ఒక్కరికి అయితే ఆధార్ కార్డు అయితే ఉండాలి, మరియు రేషన్ కార్డు కలిగి ఉండాలి, మరియు మీకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్ అంటే బ్యాంక్ అకౌంట్ అయితే కూడా యాక్టివ్లో ఉండాలి. మరి ఇంకా దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ యొక్క పేమెంట్ అనేది మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే పేమెంట్ అనేది డీబీటీ రూపంలో ఉంటుంది. అంటే మనకు అంటే ఈ యొక్క పేమెంట్ అనేది ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి ఈ యొక్క పేమెంట్కి సంబంధించి చూసుకున్నట్టయితే కంపల్సరీగా ఎన్పిసి అయితే లింక్ చేసుకోవాలండి. ఆధారు మనకు రేషన్ కార్డు అనేది అయితే లింక్ చేసుకొని ఉంటే ఎన్పిసి అనేది అయితే మనకు అప్డేట్ అయితే వెంటనే వస్తుంది కాబట్టి ఈ యొక్క పేమెంట్ అనేది ఆన్లైన్లోనే జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా ఆన్లైన్ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా చేసుకోవాలండి. ఇంకా మిగతా డాక్యుమెంట్స్ చూసుకున్నట్టయితే కంపల్సరీగా తల్లికి విద్యార్థికి విద్యార్థులకు ఆధార్ కార్డు అయితే ఉండాలి. సో రేషన్ కార్డు అయితే కంపల్ కంపల్సరీగా కలిగి ఉండాలి. సో ఫ్యామిలీ ఐడెంటిఫై అయితే ఉండాలి, అంటే ఐడెంటిఫికేషన్ అయితే ఉండాలి. సో అంటే మీకు రేషన్ కార్డు అయితే ఉండాలి కాబట్టి రేషన్ కార్డులో తల్లి మరి ఆ యొక్క విద్యార్థి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారైతే ఫోటో అనేది కానీ ఫోటో అయితే కంపల్సరీగా ఉండాలి. వారికి సంబంధించిన డీటెయిల్స్ అని ఏజ్ కానీ నేమ్ కానీ విత్ ఇనిషియల్తో సహా కంపల్సరీగా ఉండాలి. సో ఎవరైనా ఈ డీటెయిల్స్ అనేది అంటే లేకుండా ఉంటే వెంటనే అయితే సరి అయితే చేసుకోండి. మనకు జీవో అయితే రిలీజ్ చేస్తారు కాబట్టి వెంటనే ఈ పథకానికి సంబంధించి అయితే కూడా అప్లై చేసుకోవడానికి అయితే టైం ఇస్తారు కాబట్టి మనకు వెంటనే ఈ యొక్క అంటే ఏవైనా కరెక్షన్ ఉంటే వెంటనే అయితే చేసుకోండి. ఇక బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఉండాలండి. మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఉండాలి, ఏ బ్యాంక్ అయినా పర్వాలేదండి. ఆ యొక్క బ్యాంక్ సంబంధించిన అకౌంట్ అయితే ఉండాలి. ఆ యొక్క అకౌంట్కి కంపల్సరీగా ఫోన్ నెంబర్ అయితే ఉండాలి. ఆ యొక్క ఫోన్ నెంబర్ అయితే కంపల్సరీగా మీకు బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసే ఉండాలండి. సో ఇక ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఒక లక్ష ఇరవై వేలకు మించి అయితే ఉండకూడదండి. ఒక లక్ష ఇరవై వేలకు మించి ఉంటే కనుక గ్రామీణ ప్రాంతాల్లో అయితే కూడా అర్హత లేదండి. ఇక పట్టణ ప్రాంతాల్లో కనుక చూసుకున్నట్టయితే ఒక లక్ష నలభై వేలు అండి. ఈ అమౌంట్ అనేది ఎక్కువ ఉంటే కనుక వీరికైతే ఈ యొక్క పథకం వర్తింపజేయదని అయితే క్లియర్గా అయితే చెప్పడం జరిగిందండి. ఇక ఈ పథకానికి సంబంధించి పాస్పోర్ట్ సైజ్ అయితే ఉండాలండి కంపల్సరీగా. విద్యార్థినికి మరియు తల్లిదండ్రులకి అయితే ఉండాలి. ఎవరైతే అప్లై చే అంటే ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారికి అప్లై చేస్తే కనుక. సో ఇక విద్యా దీవెనకు సంబంధించి కానుక కిట్ అయితే ప్రొవైడ్ ప్రొవైడ్ అయితే చేస్తున్నారు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించి. ఈ యొక్క విద్యా కానుకకు సంబంధించి గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించి అయితే కూడా రిలీజ్ చేస్తారండి. అంటే మూడు మూడు జతలకు సంబంధించి యూనిఫాము, ఒక బెల్ట్ మరియు ఒక జత షూస్ మరియు రెండు జతలకు సంబంధించి సాక్సులు, అదేవిధంగా ఒక ఆక్స్ఫర్డ్ డిక్షనరీ మరియు ఒక పిక్టోరియల్ డిక్షనరీ అయితే కూడా రిలీజ్ చేస్తా అంటే ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక తల్లికి వందనం సంబంధించి పదహైదు వేల రూపాయలు మీకు అనేది రావాలంటే కంపల్సరిగా ఈ యొక్క అర్హత కలిగి అయితే కంపల్సరిగా ఉండాలండి. రేషన్ కార్డ్ అయితే కలిగి ఉండాలి. మరియు ఇంకా అంటే ఫో ఫోర్ వీలర్స్ అయితే ఉండకూడదు అని అయితే చెప్పారు కదా. ఈ యొక్క అర్హత కలిగిన వారి కం కంపల్సరిగా మీరైతే ఇన్కమ్ సర్టిఫికేట్కి అయితే అప్లై చేసుకొని వెంటనే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకున్న నెల రోజులకైతే ఇస్తారు కాబట్టి వెంటనే డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకొని రెడీగా అయితే పెట్టుకోండి. మరి ఎప్పుడు అప్లై చేయాలనేది అయితే ఇంకా అప్డేట్ రాలేదు కాబట్టి అప్డేట్ అనేది వచ్చినంటే మీకైతే వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఇదండి మనకు thalliki vandanam సంబంధించి పదహైదు వేల రూపాయల అర్హత ఉన్న వారికి ఎవరికి వేస్తారు అనేది అయితే క్లియర్గా అయితే చెప్పడం జరిగింది కదా. మీకు వీడియో నచ్చినట్టయితే వీడియో అనేది అయితే కంపల్సరిగా లైక్ అయితే చేయండి. అలాగే ఈ యొక్క వీడియో అనేది కంపల్సరిగా యూస్ఫుల్ అని తెలిస్తే కనుక ప్రతి ఒక్కరికి ఈ యొక్క వీడియో అనేది అయితే షేర్ చేయండి. ఈ యొక్క ఆధార్ మీకు ఆధార్కి సంబంధించి కానీ ఏమైనా డీటెయిల్స్కి సంబంధించి రేషన్ కార్డ్కి సంబంధించి డీటెయిల్స్ అయితే ఈ యొక్క వీడియో ద్వారా అయితే తెలియజేయడం జరిగింది కదా. సో కంపల్సరిగా ప్రతి ఒక్కరైతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి కాకుండా ఏ పథకానికి సంబంధించి అయినా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే కంపల్సరిగా తెలియజేయండి. ప్రతి ఒక్కరికి ఈ యొక్క వీడియో అనేది అయితే షేర్ చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్, ఈ యొక్క వీడియో అనేది షేర్ చేస్తే ప్రతి ఒక్కరికి తెలియని వాళ్ళు కూడా ప్రతి ఒక్క వీడియో అంటే ప్రతి ఒక్క టాపిక్ అనేది ప్రతి ఒక్క డాక్యుమెంట్స్కి సంబంధించి వివరాలు అనేది అయితే తెలుస్తాయండి. Thank you అండి.